బాబా షిరిడి బాబా పాహి మాం సాయినాథ. మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి విజయం వేడితి, పాహి మాం దయగనవోయి సాయిరామ్. మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి విజయం వేడితి, పాహి మాం దయగనవోయి సాయిరామ్. శాంతికి ప్రాకారం, ప్రేమకు శ్రీకారం, కరుణాసాగరం సాయి ఆలయం. సమతకు సోపానం, మమతకు ఆధారం, జీవన పావనం నీ గుడి ప్రాంగణం. గీతా బైబిలు ఖురాను సారము, సాయి నీ సుమధుర నామము. మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి విజయం వేడితి, పాహి మాం దయగలవోయి సాయిరామ్.
చెరగని చిరునవ్వు, తరగని సుఖ శాంతి, జ్ఞాన విభూతి నిరతము కోరితి. అందరి గురుమూర్తి పొందగ అనుభూతి, నీ పద జ్యోతినై చేసెద సన్నుతి. సకలము నీవుగా సాధన చేయగా బాబా ఈయబోయి దీవెన. మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి విజయం వేడితి పాహి మాం దయగలవోయి సాయిరామ్. మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి విజయం వేడితి పాహి మాం దయగలవోయి సాయిరామ్. సాయినాథ సాయినాథుడెవరని నీవడిగితే మనసా, సాయినాథుడెవరని నీవడిగితే మనసా, సర్వపాపహరుడు భక్తకోటి వరుడు ఓంకార స్వరూపుడు సకల వేద కారకుడు శ్రీ సాయినాథుడు. మా పాలి దేవుడు, మా పాలి దేవుడు. సాయినాథుడెవరని నీవడిగితే మనసా, సర్వపాపహరుడు, భక్తకోటి వరుడు. పదారేళ్ల బాలునిగా హఠాత్తుగా గుపించి, పదుగురి ప్రశ్నలకు తన సమాధి చూపించి, పదారేళ్ల బాలునిగా హఠాత్తుగా గుపించి, పదుగురి ప్రశ్నలకు తన సమాధి చూపించి, శ్రీరామనవమి ఉరుసు ఉత్సవాలు జరిపించి, కులమత తత్వాలను రూపుమాపినాడు. అంతు ఎవరికి తెలియని అసమాన తేజుడు సాయినాథుడు, మన సాయినాథుడు. సాయినాథుడెవరని నీవడిగితే మనసా, సాయినాథుడెవరని నీవడిగితే మనసా, సర్వపాపహరుడు, భక్తకోటి వరుడు, ఓంకార స్వరూపుడు, సకల వేద కారకుడు. భక్తుడు తానని, భగవంతుడు తానని గీతాసారములో కృష్ణ ఉవాచ, శ్రీకృష్ణ ఉవాచ. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, మా కర్మ ఫల హేతుర్భూ మా తే సంగోస్త్వకర్మణి. పాపుల కర్మలను తానే కడిగేసి రక్షణ ఇచ్చుటయే యేసువాచ, ప్రభు యేసువాచ. వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము ప్రభు, వీరిని క్షమించుము. తన చుట్టూ నివసించే జీవరాశులన్నిటిలో తాను పరమాత్మ ఒకటని చూపాడు, ఒకటని చూపాడు. అల్లా అక్బర్. అంతు ఎవరికి తెలియని అమేయ ప్రభావుడు సాయినాథుడు, మన సాయినాథుడు. సాయినాథుడెవరని నీవడిగితే మనసా, సాయినాథుడెవరని నీవడిగితే మనసా, సర్వపాపహరుడు, భక్తకోటి వరుడు, ఓంకార స్వరూపుడు, సకల వేద కారకుడు. త్రిగుణాత్మరూపుడు, సర్వలోక రక్షకుడు, పంచభూతముల సాక్షి సాయి బాబా. త్రిగుణాత్మరూపుడు, సర్వలోక రక్షకుడు, పంచభూతముల సాక్షి సాయి బాబా. సామాన్య మానవుడు, సాధు స్వరూపుడు, అంతు ఎవరికి తెలియని అంతరాత్ముడు. తీర్థాలు క్షేత్రాలు సాయినాథుడే, కులమత సారము సాయినాథుడే. తీర్థాలు క్షేత్రాలు సాయినాథుడే, కులమత సారము సాయినాథుడే. అరిషడ్వంశకుడు సాయినాథుడే, జగతికి ప్రాణము సాయినాథుడే. మన సాయినాథుడే, మన సాయినాథుడే, మన సాయినాథుడే, మన సాయినాథుడే.
సాయినాథ్ దేవతావతారపుణ్యే యజమానస్య గోత్రోద్భవస్య శేషగిరీనామ్నే మమ కుమారస్య అభయరామనామ్నే శివకుమార్ సహ కుటుంబానాం సహస్రవర్గ క్షేమాస్థైర్య ధైర్య వీర్యాభయ భయాయురారోగ్య పుత్రపౌత్రాభివృద్ధిరస్తు. భక్త మహాశయ విజ్ఞప్తి. ఈరోజు గురువారం సందర్భంగా మన బాబావారి దేవాలయంలో అన్నదాన కార్యక్రమాన్ని చేసేటువంటి మన దేవాలయ కమిటీ మెంబర్స్, చైర్మన్ గారు మారి నరసింహారావు, ధర్మపత్ని సూర్యకుమారి వారి యొక్క కుటుంబ సభ్యులు, అలాగే ముప్పరాజు వెంకటేశ్వర్లు, ధర్మపత్ని నాగరాజు వారి యొక్క కుటుంబ సభ్యులు, అలాగే స్వర్ణ రత్తయ్య ధర్మపత్ని సుశీల దంపతులు వారి యొక్క కుటుంబ సభ్యులు, అలాగనే ఈ యొక్క దేవాలయ మెయింటెనెన్స్ కోసం ఇస్తున్నటువంటి వారు నెలకి 1000 రూపాయలు చొప్పున ఇస్తున్నటువంటి దాతలు మారెళ్ళ వీరపనాయుడు, అలాగే ముప్పరాజు సుబ్బారావు కుటుంబ సభ్యులు, మారెళ్ళ మాలకొండరాయుడు వారి కుటుంబ సభ్యులు, అబ్బూరి వెంకట్రావు వారి యొక్క కుటుంబ సభ్యులు, మారెళ్ళ శ్రీనివాసరావు వారి యొక్క కుటుంబ సభ్యులు, లింగా వెంకటేశ్వర్లు వారి యొక్క కుటుంబ సభ్యులు, మంగపాటి నరహరిబాబు వారి యొక్క కుటుంబ సభ్యులు, పుట్టా వెంకట శేషయ్య వారి యొక్క కుటుంబ సభ్యులు, బురండ వెంకటేశ్వర్లు వారి యొక్క కుటుంబ సభ్యులు, లక్కబాబు సురేష్ వారి యొక్క కుటుంబ సభ్యులు, జాగీర్ శ్రీను వారి యొక్క కుటుంబ సభ్యులు, పుట్టా రమణయ్య వారి యొక్క కుటుంబ సభ్యులు, వడ్డెంపూడి వెంకట్రావు వారి యొక్క కుటుంబ సభ్యులు, భోజెట్ల కుమార్ చక్రవర్తి వారి యొక్క కుటుంబ సభ్యులు, పోటు మురళి వారి యొక్క కుటుంబ సభ్యులు, మోపర్తి నారాయణ వారి యొక్క కుటుంబ సభ్యులు, కామన్ నిశాంత్ చౌదరి వారి యొక్క కుటుంబ సభ్యులు, బోయల రంగనాయకు వారి యొక్క కుటుంబ సభ్యులు, ఉద్దండం నాగేశ్వరరావు వారి యొక్క కుటుంబ సభ్యులు, మానికొండ వెంకటేశ్వరరావు వారి యొక్క కుటుంబ సభ్యులు, బోయళ్ళ వెంకటేశ్వరరావు వారి యొక్క కుటుంబ సభ్యులు, బొర్రా ప్రియాంశ్ చౌదరి వారి యొక్క కుటుంబ సభ్యులు, ఉప్పగండ్ల వెంకటేశ్వర్లు వారి యొక్క కుటుంబ సభ్యులు, అబ్బూరి రవీంద్రబాబు వారి యొక్క కుటుంబ సభ్యులు, వలేటి గాంధీ చౌదరి వారి యొక్క కుటుంబ సభ్యులు, ఉప్పరాజు వెంకటేశ్వర్లు వారి యొక్క కుటుంబ సభ్యులు, కూరంనే రవీంద్రబాబు వారి యొక్క కుటుంబ సభ్యులు, పాలవరపు నాగేంద్రం వారి యొక్క కుటుంబ సభ్యులు, మండవ అనూష వారి యొక్క కుటుంబ సభ్యులు, ముప్పవరపు శ్రీనివాసరావు వారి యొక్క కుటుంబ సభ్యులు, వడ్డెంపూడి వెంకట్రావు వారి యొక్క కుటుంబ సభ్యులు, ముప్పవరపు సురేష్ వారి యొక్క కుటుంబ సభ్యులు, నామినేని మోహన్ రావు ధర్మపత్ని లక్ష్మీకుమారి వారి యొక్క కుటుంబ సభ్యులు, ముప్పరాజు వీరపనాయుడు వారి యొక్క కుటుంబ సభ్యులు, గువ్వల వెంకట ప్రసాద్ వారి యొక్క కుటుంబ సభ్యులు, పోకూరి లక్ష్మణస్వామి వారి యొక్క కుటుంబ సభ్యులు, బొట్టపాటి రఘు యొక్క వారి యొక్క కుటుంబ సభ్యులు, బొద్దినేని వెంకటస్వామి వారి యొక్క కుటుంబ సభ్యులు, పాటిబండ్ల మాల్యాద్రి నాయుడు వారి యొక్క కుటుంబ సభ్యులు. వీరంతా కూడా నెలకి 1000 రూపాయలు చొప్పున మన దేవాలయ మెయింటెనెన్స్ కోసం, అలాగే అన్నదాన కార్యక్రమ నిర్వహణ కోసం వీరు ఇస్తూ ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా సహ కుటుంబానాం సహస్రవర్గాక్షేమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య పుత్రపౌత్రావృతిష్టకామితార్థ సంకల్ప మనోభీష్టఫల సిద్ధిరస్తు. యజమానస్య ఇష్టకామితార్థ మనోభీష్టఫల సిద్ధిరస్తు. స్వామి లక్ష్మి ఐశ్వర్యబల సిద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు. వీరంతా కూడా ఆ దేవుడు ఆ సాయినాథుని యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రులై వారి కుటుంబ సభ్యులందరూ కూడా అనేక విధమైన సుఖవంతమైన జీవితం అనుభవిస్తూ చక్కని సుఖ సంపదలతోటి పిల్లల పాపలతోటి వర్ధిల్లుతూ అఖండ లక్ష్మీ ఐశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటూ సాయినాథుని దివ్యాశీస్సులు వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. శతమానం భవతి సదాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి నమో సంకల్ప సిద్ధిష్ట కామార్థ సంకల్పిత మనోభీష్టఫల సిద్ధి సిద్ధిరస్తు తథాస్తు తథాస్తు తథాస్తు. అన్నదాత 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 యజమానస్య సుఖీ భవ సుఖీ భవ. శ్రీ స్వామినః సద్గురు సాయినాథ్ దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు తథాస్తు తథాస్తు తథాస్తు. ఇప్పుడు స్వామివారికి నక్షత్ర హారతి కార్యక్రమం జరుగుతుంది. తదుపరి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఏమన్నా భక్తాదులు కూర్చొని ఆసీనులై నక్షత్ర హారతి జరుగుతుంది.
ఎంతసేపు టైమర్ కానీ.
లైవ్ హారతి చేయండి.
సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి.
మార్గం చూపుమయా షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. కపిని వస్త్రము ధరించి భుజముకు జోలి తగిలించి నింబ వృక్షపు ఛాయలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీ వాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడి వాసం జగతికి మూలం నీవే ప్రభు. దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. తొలగించి షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. భక్త భీమాజికి క్షయరోగం నశించే ఆతని సహనం. భూమి వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చి.